Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
నన్ను నమ్మండి తల్లి, నేను అసాధ్యాలను సాధ్యం చెయ్యగలను. కష్టకాలంలో మీకు సహాయం చేసిన వ్యక్తులను మర్చిపోవద్దు. మీతో ఉండాల్సిన వ్యక్తులు ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజు తప్పకుండా వస్తారు. దీపం వెలిగించి నన్ను మీ ఇంటికి ఆహ్వానించిన మరుసటి క్షణమే నేను మీ దగ్గరికి తప్పకుండా వస్తాను, మిమ్మల్ని రక్షించుకోవడానికి.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.